నాకు బీసీ, ఎస్సీ, మైనార్టీలు అన్ని కులాలు నాకు ఓటేసి మా వడ్డెరానులు, వడ్డెర తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ ఇంటింటికి ఒక ఓటేసి నన్ను గెలిపించినట్టయితే నేను ఒకవేళ పేదల గురించి నేను ఏ ఎల్లవేళ నేను ఎప్పటికుంటా అండదండగా ఉంటా, ఏ పైన సమస్య వచ్చినా పరిష్కారం చేస్తా. నేను ఒకవేళ చేయనని మీకు అనిపిస్తే నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే నేనే దయచేసి నీకు నాకు చేయనని నమ్మకం ఉంటే చేయకపోతే మీ అందరి ముంగట కరీంనగర్ పట్టణంలో నేను తలనరుకోనే ఉంటా, తలనరుకో నేనే చేస్తా మీకు పని చేయకపోతే. దయచేసి నాకు ఒక్కసారి నన్ను అవకాశం ఇచ్చి నన్ను గుర్తించి నాకు ఓటేయరి. మీ పాదాలకు వందనాలు. మీ పేరు పేరున మీ అన్ని గ్రామాలకు ఆ ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల గ్రామాల అన్నలకు, అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, అమ్మలకు, అయ్యలకు పేరు పేరున అందరికి పాదాభి వందనాలు. నేను గెలిస్తే మీ పాద గెలిస్తే మీ అందరికీ గ్రామ గ్రామాన వచ్చి ఫ్లెక్స్ ఫ్లెక్స్లలో వేసుకొని ఫోటోలు ఇంటింటికి ఫ్లెక్స్లలో వేసుకొని కుల కులానికి పాలాభిషేకం చేస్తా. మీ అందరి మీ పాదాలకు వందనాలు. నాకు ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఏసీ గుర్తు నాది, నాది ఏసీ గుర్తు లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నాది, లాస్ట్ ఇరవై ఎనిమిది నంబరు నా గుర్తుకు ఓటేసి ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ప్రజలకు అనుకూలంగా అందుబాటులో ఉండి పని చేస్తా. దయచేసి అందరి పాదాలకు వందనాలు. అవకాశం ఇవ్వండి. నేను కష్టపడే మీ గురించి, పేదల గురించి కష్టపడుతున్నా, తిప్పల పడుతున్నా, ఎందరు న్యాయం చేస్తలేరు. నేను న్యాయం చేస్తానికి నీ ముందు వచ్చిన నాకే దేవుడు కని దేవుడు నాకే ఆ బ్రహ్మదేవుడు మీ పని చేయాలని నాకు అనిపించింది. ఆ దేవుడు నాకు కనిపించింది. దేవుడు నాకు ఒకసారి మీ అందరి పాదాల సేవ చేస్తా, మీ అందరి సేవ చేస్తారని మీకు దయచేసి పేరు పేరున వందనాలు. నాకు ఒకసారి మీ సేవ చేసే దయచేసి తమ్ములారా, అన్ని ఈ ఏడు నియోజకవర్గాల అక్కలారా, తమ్ములారా, అన్నలారా, మీ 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 సేవ నాకు భాగ్యం కలిపిరి. మీ సేవ చేస్తే ఎల్లవెల్ల రాత్రి పగలనక ఏ ఏ సామాన్య కార్యకర్త ఫోన్ చేసి మాట్లాడినా కానీ నేను రెస్పాన్స్ రెస్పాండ్ అయ్యి ఫోన్ చేసి నీ సమస్య పరిష్కారం చేస్తా. ఎల్లవేళ మీ ఎమ్మటి ఉంటా, మీ బాధలు తీరుస్తా, ఏ సమస్య ఉన్నా బాధలు తీరుస్తా, మీ గ్రామాలలో అభివృద్ధి చేస్తా, ఊరు ఊరున గ్రామాలలో అభివృద్ధి చేస్తా. నేను ఒకవేళ నీకు మీకు పని చేయాలని ఈ వ్యక్తి వీడు ఏం చేస్తాడు అనుకుంటే నేను చేసే తీరుతా. నా ప్రాణానికి నా ప్రాణం ఇష్టానికి సిద్ధం ఉంటా. నాకు ఇంటింటికి ఒక ఓటేసి ఇంటింటికి ఒక ఓటేసి నన్ను గెలిపిరి. ఎందరు ఎందరు గురించో మీరు చూసిర్రు. ఇవరకు ఇలబడరు రావులకు రెడ్డిలకే బ్రహ్మ రావులకు రెడ్డిలకే అవకాశం ఇస్తారు, మన పేదవారికి అవకాశం ఉండలేదు. మన గురించి మన బీసీ బిడ్డను నేను వడ్డెర బీసీ బిడ్డను మీ అందరికీ మీ అందరికీ అందుబాటులో ఉంటా, మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీ పేదలకు మీ మీ అందరికీ అనుకూలంగా అన్న అండదండగా ఉంటా. మీ పేద మీ అందరికి పాదాభి వందనాలు. నాకు ఇంటింటికి.